నారాయణపేట నుంచి మెడికల్ కాలేజీకి తరలించిన ఏరియా ఆసుపత్రిని తిరిగి ఇక్కడే ఏర్పాటు చేయాలంటూ బీజేపీ ఆధ్వర్యంలో పట్టణాన్ని బంద్ చేయించి నిరసన తెలిపారు. ఆర్టీసీ డిపో ముందు బైఠాయించి బస్సులు బయటికి రాకుండా అడ్డుకొని ప్రభుత్వ చర్యలకు నిరసన తెలిపారు. నారాయణపేట నుంచి 16 కిలోమీటర్ల దూరంలో అప్పంపల్లి వద్ద ఉన్న మెడికల్ కాలేజీ ఆసుపత్రికి రోగులు వెళ్లేందుకు ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. వ్యాపారస్తులు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి బంద్కు సహకరించారు. నిరసనలో రాష్ట్ర నాయకులు నాగారావు నామాజీ, జిల్లా అధ్యక్షుడు సత్యా యాదవ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
10 बजे सर। उधर जा रहे हैं? मंत्री जा रहे हैं। तो चला।
जय बोलो भारत माता की जय। बीजेपी जिंदाबाद।
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సిగ్గు సిగ్గు, పట్టణంలో వైద్య సేవలు అందుబాటులో లేకపోవడం సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు, పట్టణంలో వైద్య సేవలు అందుబాటులో లేకపోవడం సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు, పట్టణంలో వైద్య సేవలు అందుబాటులో లేకపోవడం సిగ్గు సిగ్గు.
గౌరవం మీరు అంటే మాకు అట్లా కాదన్నా.
माता की जय! भारत माता की जय!
भारत माता की जय! भारत माता की जय! సాధిద్దాం, ఏరియా ఆసుపత్రిని తిరిగి సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, ఏరియా ఆసుపత్రిని తిరిగి సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. విజయవంతం చేద్దాం, రోడ్డు బంద్ను విజయవంతం చేద్దాం. విజయవంతం.
ఓకేనా?
భారతీయ జనతా పార్టీ ఈ బంద్ ప్రకటించినప్పుడు నారాయణపేట ప్రజలందరూ కూడా బంద్ను సక్సెస్ చేయడం, అదే రకంగా అందరూ కూడా ఈవెన్ కిల్లీ కొట్టు నుండి తీసుకుని చాయ్ కొట్టు వరకు కూడా బంద్ చేయడం, ప్రజలకు ఆక్రోశం బయటపడుతున్నది. 60,000 జనాభా ఉన్నటువంటి ఈ నారాయణపేటలో వైద్య సదుపాయాలు లేకుండా చేయడం అనేది ఇది నిజంగా సీఎంకు సిగ్గుచేటు. అదేవిధంగా సీఎం గారి జిల్లా, ఇక్కడ నుండి మరి గెలిచినటువంటి వ్యక్తి, నా జిల్లా అనేటటువంటి వ్యక్తి, ఈ 33 జిల్లాలో ఈ జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో అసలు వైద్య సదుపాయం లేకపోవడం నిజంగా ఆశ్చర్యం కలుగుతున్నది. ఇది నథింగ్ బట్ ఆశ్చర్యం, ఇది ఇన్సల్ట్ టు the CM అని చెప్పి నేను మనవి చేస్తున్నా. చిన్న చిన్న పల్లెటూర్లలో ఈరోజు వెల్నెస్ సెంటర్ల పేరు మీద కేంద్రం ఇస్తే, ఈరోజు బస్తీ దవాఖాన ఓపెన్ చేస్తే అక్కడ దవాఖానా కిరా, డాక్టరు శాలరీ, అక్కడ మందుల సదుపాయం నరేంద్ర మోదీ గారు కల్పిస్తుంటే, నరేంద్ర మోదీ గారు కోట్ల రూపాయలు ఈ హాస్పిటల్ ఇప్పుడు కాదు, కరోనా వచ్చినప్పటి నుండి ఆక్సిజన్ ప్లాంట్ కానీ, డయాలసిస్ ప్లాంట్ కానీ అన్నిటి కూడా కోట్ల రూపాయలు ఇస్తుంటే అవన్నీ కూడా సర్వనాశనం చేసి ఈరోజు.